Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మనిధి కార్యక్రమానికి స్వాగతం. మనకి ఈరోజు ధర్మ సందేహాలన్నింటికీ చక్కని సమాధానాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కిరణ్మయి గారు. అమ్మగారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్కారం అమ్మ.
మా ఈ ఫాల్గుణ మాసంలో ప్రతి రోజుకి ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క విశిష్టత ఉంది అని చెప్పి మీరు తెలియజేస్తూ ఉన్నారు కదమ్మా. ఇవాళ రోజున ఫాల్గుణ శుద్ధ త్రయోదశి కదా, ఈ రోజుకున్న విశిష్టతను గురించి మాకు తెలియజేస్తారా?
ఫాల్గుణ శుద్ధ త్రయోదశి ఇవాల్టి రోజునే వసంతోత్సవం అంటే హోళీ పండుగ నాడు ముందు చేసేటువంటి కామదహనం అనేటువంటి క్రియని ఇవాళ సలుపుతూ ఉంటాము. కామదహనము అంటే మామూలుగా మనం వినేటువంటి పార్వతీ కళ్యాణం ఘట్టంలో ఏ మన్మధుడినైతే మూడవ కంటి అగ్నిచే దహించేశాడో శివుడు, ఆ కామదహనం జరిగినటువంటి రోజు ఈరోజు. దీని అర్థం పట్టుకుని ఇంకా కాముడిని చంపిన రోజు అని చాలామంది చేసుకోవడం మానేస్తారు. నిజం చెప్పాలంటే కామ కాముకత్వం ఎక్కడ ఉంది అంటే దుష్కర్మలకి సంబంధించిన, దుష్కామములకు సంబంధించినటువంటి, అంటే లౌకికపరమైనటువంటి ఆశలు ఎక్కువ ఉండి ఎంత వచ్చినా ఇంకా కావాలనేటువంటి ఆశ, ఎంత ఉన్నా ఇంకా పొందాలనేటువంటి మోహం, ఎంత మనకి అనారో ఆరోగ్యం ఉన్నా సరే ఇంకాస్త దాన్ని జగత్తులోకి అప్లై చేసి దానివల్ల కలిగేటువంటి అహంకారాన్ని లోపలికి తీసుకునేటువంటి ప్రయత్నం ఏ మనిషి అయితే చేస్తూ ఉంటాడో వాడి లోపల ఉన్నటువంటి ఆ దుష్కామములు ఏవైతే ఉన్నాయో అవి ఇవాళ రోజున శివారాధన కనుక చేసినట్లయితే ఆ పరమేశ్వరుడి అనుగ్రహంతో మనలో ఉన్నటువంటి వికారాలన్నీ కూడా దహింపబడేటువంటి అవకాశం ఉంటుంది. అందుకని వాళ్ళ కామదహనం అనేటువంటి పేరిట శివాలయాలన్నింటిలో కూడా వీలైనంత వరకు శివుని గురించినటువంటి విశేషమైనటువంటి పూజలు చేస్తూ ఉంటారు. దాంతోపాటుగా ఇవాళ మరొక విశేషము ధనదావ్రతం అనేటువంటి ఫాల్గుణ శుద్ధ త్రయోదశి అనేటువంటి రోజున ఇవాళ రోజున మొదలెట్టి ధనదావ్రతం అనేటువంటి వ్రతాన్ని చేస్తారు. ఇది వ్రత సంహిత అనేటువంటి పుస్తకంలో చాలా విశేషంగా చెప్పబడినటువంటి వ్రతము. ఇవాళ రోజు నుంచి మొదలెట్టి ఏకభుక్తం చేస్తూ ధన స్వరూపమైనటువంటి కుబేర స్థానాన్ని విశేషంగా పూజిస్తూ ప్రదోషకాల సమయంలో చక్కగా ఇవాళ నుంచి మొదలెట్టి మొత్తం సంవత్సర కాలం పాటు శుద్ధ త్రయోదశి వచ్చిన రోజున ఈ వ్రతాన్ని ఆచరిస్తూ మొత్తం పన్నెండు శుద్ధ త్రయోదశులు అయిన తర్వాత మళ్ళీ ఫాల్గుణ పన్నెండవ అంటే ఫాల్గుణ శుద్ధ త్రయోదశి మళ్ళీ వచ్చే సంవత్సరం వచ్చిన తర్వాత ఆ రోజున చక్కగా విశేషంగా పూజ చేసుకుని చక్కగా బ్రాహ్మలకి సంతర్పణ చేసుకొని చక్కగా వీలైన వాళ్ళు ఓపికన్న వాళ్ళు బంగారం దానము, వెండి దానము, ఇలా నవదానాలు అన్నీ ఉంటాయి. వాటన్నింటినీ కూడా చేసుకుంటూ వాటిలో పాటు గోదానం కూడా చేసుకున్నట్లయితే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. వాళ్ళు జగత్తులో మళ్ళా కుబేర్లని పిలువబడేటువంటి స్థానాన్ని గ్రహిస్తారు అనేటువంటిది చాలా విశేషంగా చెప్తూ ఉన్నారు. కనుక ప్రతి వాళ్ళు కూడా అవలంబించదగింది ధనం కావాలనేటువంటి కోరిక అందరికీ కలిగినటువంటిది. ఆ దహనం ఆ ధనం కోసమే లోపల ఉన్నటువంటి కామాన్ని అంటే వికారాన్ని దహనం చేసేటువంటి రోజు కూడా కలిసి వచ్చింది. కనుక దేన్నైతే మనం కోరుతున్నామో అది ఇచ్చేటప్పుడు మనలోకి అనవసరమైనటువంటి అరిషడ్ వర్గాలు రాకుండా మనకి ఎంత ప్రాప్తమో అంత భగవంతుడు అనుగ్రహించేటువంటి అద్భుతమైనటువంటి రోజు ఈ రోజు. కనుక తప్పకుండా ప్రతి వాళ్ళు కూడా అనుసరిస్తూ, ప్రతి వాళ్ళు కూడా చక్కగా అటువంటి వ్రతాన్ని చేసుకుంటూ వాళ్ళ లౌకికమైనటువంటి వాంఛలు తీసుకుంటూ పారమార్థికమైనటువంటి ఉన్నతి వైపుకు వెళ్ళగలిగేటువంటి సుదినం కనుక ప్రతి వాళ్ళు చేసుకోగలరని ఆశిద్దాం.
ఓకేనమ్మా. కాలర్ కూడా లైన్లో ఉన్నారమ్మా. హలో,
హలో, నమస్తే అమ్మా.
నమస్కారం అండి. లక్ష్మి గారా తిరుపతి నుంచి?
అవునమ్మా, బాగున్నావా నాయనా?
బాగున్నామండి, మీరు బాగున్నారా?
బాగున్నాను.
ఓకే, మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియచేయండి.
నమస్కారం అమ్మా. నమస్కారం అమ్మా,
నమస్కారం అమ్మ, చెప్పండి.
మీ పాదాభివందనములు.
నమస్తే అమ్మా, నమస్తే, చెప్పండి.
నాకు రెండు సందేహాలమ్మా.
చెప్పండి.
ఒకటి వచ్చి, ఇప్పుడు గాయ ఆడవాళ్ళు గాయత్రి మంత్రం చదవకూడదని చెప్తారు కదా, మళ్ళా మిగతా దేవతలు ఉన్నారు కదా, లక్ష్మి, విష్ణువు, శివునికి అన్ని గాయత్రి మంత్రాలు ఉన్నాయి కదా, అవి కూడా చదవ చదవచ్చినా చదవకూడదా? ఇంకొకటి వచ్చి రెండో సందేహం వచ్చి, మేము తుల తులసి చెట్లు తొట్లో వేసి పెట్టుండమ్మా ఒక ఆరు ఆరు కుండీలు. అదేమైందంటే అంతా వెన్ను వచ్చేసి అంతా ఎండిపోయినట్లు అయిపోయి ఆడాడ ఒక్కొక్క ఆకు ఉండాది. దాన్ని తీసేసి పెట్టచ్చినా పెట్టకూడదా? ఇప్పుడు పూజకు మాకు తులసే కష్టంగా అయిపోయింది, ఏం చేయాలి? అది సందేహాలమ్మా.
అలాగే గాయత్రి మంత్రం ఆడవాళ్ళు చదవకూడదు అని అంటారు. మగవాళ్ళు కూడా నిర్దిష్టమైనటువంటి ప్రక్రియ అంటే సంధ్యాది వందనాది క్రతువులు త్రిసంధ్యా సమయం ఎప్పుడైతే చేసుకుంటూ ఉంటారో అటువంటి సమయాల్లో మాత్రమే ఆచమానం చేసి సంకల్పం చెప్పుకుని ఉత్కృష్టమైనటువంటి పీఠాస్థానాన్ని ఏర్పాటు చేసుకుని దాని మీద మాత్రమే కూర్చుని ఎక్కడ పడితే అక్కడ, ఎలా తిరుగుతుంటే అక్కడ ప్రయాణాల్లో అలాంటి సందర్భాల్లో చదువుకోకూడనటువంటి అతి ఉత్కృష్టమైన అతి ఉన్నతమైనటువంటి నామం మంత్రం. మంత్రములలోకెల్లా అతి ఉన్నతమైనటువంటి మంత్రం, మంత్రాలకన్నింటి కూడా రాజము అని చెప్తారు గాయత్రి మంత్రాన్ని. అటువంటి మంత్రాన్ని మగవాళ్లకే ఇన్ని రూల్స్ పెట్టి చదువుకోమని చెప్పి దానికి సరైనటువంటి మర్యాద అనేటువంటి ఒక ప్రక్రియని ఎలాగైతే పెట్టారో, ఆడవాళ్ళు చదవడంలో చదువుకోకూడదు అని చెప్పడంలో అంతరార్థం ఏంటంటే ఏదో ఆడవాళ్ళని చిన్నతనం చేయడం కాదండి, అంత అవసరం మీకు లేదు. ఆ అవసరం లేనటువంటి స్థితిలో మీరు చేయాల్సినది ఆ గాయత్రి ఉపదేశం తీసుకున్నటువంటి మగవాడు ఎవరైతే త్రిసంధ్యలు చేసుకుంటాడో అతనికి కావాల్సినటువంటి ఏర్పాట్లను మాత్రం చేస్తూ ఉండండి. ఆ గాయత్రి మంత్రం చేసుకున్నటువంటి లబ్ధి ఏదైతే ఉంటుందో అది చేసుకోవడం వల్ల కలిగేటువంటి లబ్ధి ఏదైతే ఉంటుందో అది మనం పొందేటువంటి అవకాశం ఉంటుంది. స్త్రీ స్వరూపము శక్తి సంహిత, శక్తిని అంతా కూడా లోపలికి తీసుకున్న తర్వాత ఉన్నటువంటి అనన్య సామాన్యమైనటువంటి శక్తి తనలో ఉంచుకున్నది, బయటికి మాత్రం అతి సామాన్యురాలుగా కనపడేటువంటిది స్త్రీ. అందుకని ఎక్కువ క్రియలు చెప్పలేదు. మీరు హాయిగా ఉండండి, ఇంట్లో పనులు చేసుకోండి, భర్తకు కావాల్సినవి చేసి పెట్టండి, హాయిగా వచ్చేవాళ్ళని పోయేవాళ్ళని ప్రశాంతంగా చూసుకోండి, వంట వండి పెడుతూ ఉండండి, మీరు రాణుల్లా కూర్చోండి అని చెప్పారు. మనం అది కాదనుకుని కష్టం వైపు వెళ్తున్నాం, అది ఉద్ధతి అనుకుంటున్నాం, కాదు, ఇది యాక్చువల్గా దానికోసం చెప్పారు. గాయత్రి మంత్రాన్నే చదవద్దు అన్నప్పుడు మరి లక్ష్మీ గాయత్రి అని, గణేష గాయత్రి అని, శివ గాయత్రి అని ఇలా వస్తూ ఉంటాయి. వీటన్నింటి వైపుకు వెళ్ళొచ్చా? ఆడవాళ్ళు వెళ్లకుండా ఉంటేనే మంచిది. అందరూ చదువుకోదగ్గ మంత్రం గాయత్రి మంత్రంతో సమమైనటువంటి మంత్రం ఎల్లకాల సర్వకాల సర్వావస్థల యందు కూడా ఎల్లవేళలా చదువుకోగలిగిన మంత్రం దేవి భాగవతంలో చెప్తారు. సర్వచైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం జ్ఞాన ప్రచోదయాత్. ఈ ఒక్క మంత్రాన్ని, ఈ శ్లోకాన్ని పట్టుకోండి. ఇది గాయత్రి మంత్రంతో సమానమైనటువంటిది, అన్ని స్వరూపాలని తనలో ఏకం చేసుకున్నటువంటి మంత్రం. దీన్ని పట్టుకోండమ్మా, అన్ని అందరూ అన్ని వేళలా చదువుకోదగినటువంటి అత్యుత్తమమైనటువంటి మంత్రం దేవి గాయత్రి అంటారు. ఇది అందరూ చదువుకోదగ్గ స్థాయిలో దాన్ని తీసుకొచ్చి మనకి ఇచ్చారు దేవతలందరూ కూడా. అలాగే తులసి వెన్నులు వచ్చేసాయండి, ఐదారు కుండీల్లో ఉన్నాయి, వెన్నులు వచ్చేసాయి, ఆకు లేకుండా అయిపోయింది, ఇబ్బంది పడుతున్నామన్నారు. తప్పనిసరిగా ఆకు లేదు కనుక చక్కగా కాడల దాకా వాటిని ఒక మంచి రోజు మంగళవారము శుక్రవారము కాకుండా చూసుకుని బుధ గురువారాల్లో లేదు ఆదివారం నాడు చూసుకుని జాగ్రత్తగా ఆ కాడలు కింద దాకా ఒలిచేస్తే కనుక ఒక నెల రోజుల్లో మీకు చక్కగా మళ్ళీ అది పూసేటువంటి అవకాశాలు, మళ్ళీ మొలకలెత్తేటువంటి అవకాశాలు ఉంటాయి. కుదరలేదు అనుకుంటే ఆ వెన్నులన్నీ తీస్తారు కనుక ఎలాగూ ఆ మొత్తం అంతా తీసేసి మళ్ళీ వెన్నులు వేసేసేయండి, మీకు రెండు మూడు వారాల్లో చక్కటి మొలకలు ఎత్తేసేటువంటి అవకాశాలు ఉంటాయి. ఏం భయపడక్కర్లేదమ్మా, ఒక్కటే చెప్తున్నాను కదా, గోళ్ళు పెట్టి గిల్లడానికి కావాల్సినటువంటి స్థితి ఏమన్నా వచ్చినప్పుడు కాస్త మగవాళ్ళ సహాయం తీసుకోండి. శుభకరమైనటువంటి విషయాల్ని, సౌభాగ్యాన్ని ఇచ్చేటువంటి వస్తువుల్ని కూడా ఆడవాళ్ళు తీసేయడం అనేటువంటిది మన సంప్రదాయంలో కాస్త ఇబ్బందికరమైన విషయంగా చెప్తాం కనుక అందుకొద్దంటారు తప్ప దానివల్ల దోషాలు ఏమీ కలగవు. ఇండ్లు బాగుండాలంటే తులసి బాగుండాలి. తులసి కోసం మగవాళ్ళకి మన అవకాశం లేనప్పుడు ఆడవాళ్ళు కూడా చేయొచ్చు, ఏం పర్వాలేదు. దానికి నమస్కరించుకుని ముందు నీళ్లు పోసి ఆ తర్వాత మనం చేయదగిన క్రతువు చేసేస్తే అది చక్కగా ఎప్పుడు కూడా పచ్చగా ఉంటే ఇండ్లు అంత పచ్చగాను ఉంటుంది అని చెప్తారు.
మరో కాలర్ లైన్లో ఉన్నారమ్మా. హలో,
హలో, నమస్తే అండి.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
నిర్మల, బెంగళూరు నుంచి కాల్ చేస్తున్నానండి.
ఓకే, నిర్మలా గారు, మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియచేయండి.
నమస్కారం అమ్మగారు.
నమస్తే అమ్మా, చెప్పండి.
అమ్మగారు, పుట్టినరోజు డేట్లు బట్టి చేసుకోవాలంటారా లేకపోతే నక్షత్రాన్ని బట్టి చేసుకోవాలంటారా? ఒక సందేశం. రెండోది, శివుడికి శివలింగం స్ఫటికలింగం ఇంట్లో ఉంటే రోజు నీళ్లు పోసి అభిషేకం చేయాలంటారు కదా, మళ్ళీ ఆడవాళ్ళు మంగళవారం రోజు తలస్నానం చేయకూడదు అంటారు, శుక్రవారం మంగళవారము అలా చేస్తే ఏమి తలస్నానం చేయకూడదు అంటారు అమ్మగారు.
శుక్రవారం మంగళవారం శుక్రవారం మంగ అవునమ్మా.
అందుకే అలా తలస్నానం చేయకుండా అభిషేకం చేయొచ్చా? స్ఫటికలింగం చిన్నది ఉంది. ఈ రోజు మకా నక్షత్రం కదా, నా పుట్టినరోజు అమ్మగారు, అలానే అందుకే అడిగింది మకా నక్షత్రం నక్షత్రాన్ని చేసుకోవాలా డేట్ల ప్రకారం చేసుకోవాలా?
తప్పనిసరిగా మీకు జన్మదిన శుభాకాంక్షలు మొట్టమొదటిగా చెప్పుకుంటూ, మఖా నక్షత్రం అనేటువంటిది పితృదేవతా సంబంధమైనటువంటి నక్షత్రం.
Thank you.
ఇవాళ రోజున మఖా నక్షత్రం ఉంటూ నక్షత్రవారీగా చేసుకునేటువంటి ఆనవాయితీ ఉన్నటువంటి వాళ్ళు నిజం చెప్పాలంటే మూడు పద్ధతుల్లో చేసుకున్నారు. ఇప్పుడు డేట్ల ప్రకారం చేసుకునేటువంటిది సరైనటువంటి పద్ధతి మాత్రం కాదండి.
సనాతన సనాతనమైనటువంటి వైదిక సాంప్రదాయం జన్మదినాన్ని ఎలా చేసుకోవాలి అనేటువంటి దానికి తిథుల ప్రకారము అని చెప్పారు. ఆ తిథిని అనుసరించి లేదు నక్షత్రాన్ని అనుసరించి. ద్రవిడ దేశం వాళ్ళందరూ కూడా నక్షత్రయుక్తమైనటువంటి జన్మదినాన్ని మాత్రమే చేసుకునేటువంటి స్థితి కలుగుతుంది. మనం ఇప్పుడు గుళ్ళల్లో మన గుళ్ళన్నింటిలో కూడా మన గోత్రాలు చెప్పేసి పేర్లు చెప్పేస్తున్నారు అష్టోత్తరాలకి వాటికి. నిజం చెప్పాలంటే గోత్రాలు పేర్లు ఇవి రెండు కూడా సరైనటువంటి పద్ధతి కాదు. మనం ఏ నక్షత్రంలో పుట్టామో, ఏ పాదంలో పుట్టామో ఆ నక్షత్రాన్ని పాదాన్ని చెప్పుకుని అష్టోత్తరం చేసుకోవడం అనేటువంటి సరైనటువంటి పద్ధతి అని ద్రవిడులు నమ్మేటువంటి విషయం. ఇక్కడ ఎక్కడా కూడా ఇంకా అహంకారం రావడానికి విషయం అవకాశం లేదు. ఏ నక్షత్రంలో పుట్టాడో ఆ నక్షత్ర జాతకుడు తన మనస్సు బాగుండడం కోసం, తన కుటుంబం బాగుండడం కోసం చేసేటువంటి క్రతువు అవుతుంది తప్ప ఫలానా Nittala Kiranmayi గారు తన జన్మదినాన తన గోత్రీకులైనటువంటి హరితస గోత్రం ఉన్నటువంటి వారు తన కుటుంబం అంతా బాగుండాలనే దానిలో అహంకారం కనపడుతుంది. అహంకార వర్జితమైనటువంటి శ్రేయస్సు కోరేటువంటి వాళ్ళందరూ కూడా నక్షత్రం ప్రకారంగా పాదం ప్రకారంగా చేసుకునేటువంటి జరుగుతూ ఉంటుంది. కనుక నక్షత్రం అనేటువంటిది ఉత్తమమైనటువంటి విషయం. తర్వాత ఇంట్లో స్ఫటికలింగం ఉంది అన్నారు, దానికి రోజు అభిషేకం చెయ్యాలా అన్నారు, చేస్తున్నాను అన్నారు. మరి మంగళవారం శుక్రవారం తలస్నానం చెయ్యం కనుక ఇప్పుడు ఏం చేయాలి అంటే మీరు రోజు తలస్నానం చేసేట్లయితే అది కూడా సరైనటువంటి పద్ధతి మాత్రం కాదండి. సో ఒక రోజు అంటే బుధవారం రోజు చూసుకుని వీలైనంత వరకు ఆ రోజు తలస్నానం చేసేయండి. ఆ తర్వాత వీలైనంత వరకు అలా నడుస్తూ ఉండి మాడు మీద అంటే సహస్రారం మీద కాస్త కొబ్బరి నూనె పెట్టుకుని కాళ్ళకి మొహానికి పసుపు రాసుకుని పసుపు రాసుకున్నట్లయితే అది తలస్నానంతో సరి అని చెప్పారు, సమానమైనటువంటిది అని చెప్పారు. సుమంగళి అయినటువంటి స్త్రీ, సువాసిని అయినటువంటి స్త్రీకి ఎప్పుడు కూడా తలస్నానం అనేటువంటిది చాలా పర్టికులర్గా కొన్ని రోజుల్లో మాత్రమే ఉంటుంది. అది గమనించగలిగినట్లయితే శివారాధనకి ప్రతిరోజు కూడా ఉత్కృష్టమైనటువంటిదే, మీరేం ఆలోచించక్కర్లేదు. కాకపోతే నీళ్లు పోయడం మీతో పాటుగా మీకు అబ్బాయి ఉంటే అబ్బాయితో కూడా చేయించండి, కాస్త శ్రీవారిని ఒప్పించగలిగితే వారితో కూడా చేయించండి. ఇంకా శ్రేయస్సు మీ కుటుంబానికి మీకు కూడా లభ.
లైన్లో ఉన్నారమ్మా. హలో, నమస్తే అండి.
హలో,
మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
నమస్తే అండి, నా పేరు అనుష, నేను బెంగళూరు నుంచి కాల్ చేస్తున్నానండి.
అనుష గారు, మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియచేయండి.
ఓకే, నమస్తే అమ్మా.
నమస్తే అండి, చెప్పండి అమ్మా.
అమ్మా, నాకు ఇప్పుడు థర్డ్ మంత్ ప్రెగ్నెన్సీ నడుస్తుందమ్మా.
అమ్మా
నాది థర్డ్ మంత్ ప్రెగ్నెన్సీ నడుస్తుంది, ఇప్పుడు థర్డ్ మంత్ నడుస్తుంది ప్రెగ్నెన్సీ.
ఓకే మా, చెప్పండి.
యాక్చువల్లీ కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, అత్త వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల మేము ఇల్లు షిఫ్ట్ అవ్వాలనుకుంటున్నాం, I mean separate అవ్వాలనుకుంటున్నాం. సో ఇలాంటి పరిస్థితుల్లో వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అంటే, నిన్న ఎపిసోడ్లో మీరు చెప్పారు కదా ప్రెగ్నెన్సీ టైంలో వెళ్ళకూడదు అని, సో దానికి అడుగుదామని చేశామమ్మా.
అవునమ్మా. ఏ ఇప్పుడు ఆల్రెడీ మీకు మూడో నెల వచ్చేసింది అని కన్ఫర్మ్ అయిపోయింది కనుక వీలైనంత వరకు అంటే ఇంకా తప్పదు, ఇంకా ఇంట్లోంచి వెళ్ళిపోవాల్సిందే అనేటువంటి పరిస్థితి వస్తే ఐదో నెల అంటే ఉన్నంతలో బెటర్.
అవునమ్మా.
ఆల్రెడీ మీకు ఆ పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంది కనుక ఆ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలోంచి బయటికి రావడం కోసం ఐదో నెల రాలేదు కనుక ఇప్పుడు షిఫ్ట్ అవడం పర్వాలేదు, ఒక రకంగా పర్వాలేదండి.
ఓకే అండి.
అంతకు మించినటువంటి ఇబ్బంది కనుక మీకు వచ్చినట్లయితే, ఇంకా నెలలు కనుక ముందుకు వెళ్ళినట్లయితే వద్దనే చెప్తాను. ఎందుకంటే అది సరైనటువంటి పద్ధతి మాత్రం కాదు, ఎట్టి పరిస్థితుల్లో ఆమోదయోగ్యం కూడా కాదు.
ఓకే అండి.
కనుక ఇంకా లేత నెలల్లో ఉన్నారు కనుక, మూడో నెలలో ఉన్నారు కనుక వీలైనంత తొందరగా మొత్తం మీ ఇల్లంతా షిఫ్ట్ అయిన తర్వాత చిట్ట చివరి మారేటువంటి రోజు మాత్రమే మీరు ఇంట్లోంచి కాలు బయట పెట్టండి. అంతే తప్ప ఇంట్లో మొత్తం అంటే ఏ ఇంటికైతే మీరు వెళ్ళదలుచుకున్నారో ఆ ఇంట్లో ముందుగానే మొత్తం అన్ని సర్ది పెట్టిన తర్వాత ఆ ఇంట్లోకి మీరు వెళ్ళేటట్లుగా చూసుకోండి.
ఓకే అండి.
మీరు వెళ్ళిన తర్వాత పాలు పొంగించడాలు ఇలాంటివి చేయకుండా ఉంటే మంచిది. అలా మీ ఇంట్లో మీ తోడుకోడళ్ళు కానీ ఇంకెవరు కానీ మీ అమ్మగారు కానీ మీ అత్తగారు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళని పంపించి ముందు పాలు పొంగించడాలు, ఇల్లు సర్దుకోవడాలు అయిపోవాలి. అయిపోయాక మీరు వెళ్ళండి అమ్మా, అంతే తప్ప ఖాళీగా ఉన్నటువంటి ఇంట్లోకి మాత్రం ముందుగా మీరు కాలు పెట్టి వెళ్ళకండి. ఇల్లు చూసుకోవాలనేటువంటి తాపత్రయాలు పెట్టుకోకండి. ఇల్లంతా సర్ది వెల్ ఫర్నిష్డ్గా అయిన తర్వాత అప్పుడు మీరు ఇంట్లోకి వెళ్ళండి ప్రశాంతంగా. ఇది నా సూచన.
ఓకేనమ్మా, మరో కాలర్ లైన్లో ఉన్నారమ్మా. హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నేను లక్ష్మి అండి.
ఓకే, లక్ష్మి గారు, మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియజేయండి.
లక్ష్మి.
చెప్పండి అమ్మా.
అమ్మగారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా, చెప్పండి.
అది మేము దుర్గాదేవి పూజలు చేస్తున్నామండి. ఎర్రత్తులు ఏడు వారాలు దొరికినాయండి, ఇంకో రెండు వారాలు ఆగిపోయినాయండి. ఎర్రత్తులు గుడ్డ కుంకుమలో తడిపి చేయొచ్చా అండి? మరి
అగరత్తుల
ఎర్ర గుడ్డ
ఒత్తులమ్మా, ఎర్ర ఒత్తులు.
ఎర్ర ఒత్తుల ఎర్ర ఎర్రవత్తు అర్థమైంది అర్థమైంది.
కుంకుమలో తడపండి గుడ్డ.
ఎర్రవత్తులు కుంకంలో తడిపి పెట్టచ్చా అన్నారు. తప్ తప్పకుండా. చేతికి కాచినటువంటి పాలు అంటే ఆవు పాలు ఉంటాయి కదా, కాచకుండా పచ్చిగా ఉన్నటువంటి పాలని చేతికి తీసుకుని ఆ తడిగా ఉన్నటువంటి వేళ్లతో కుంకాన్ని తీసుకుని ఆ కుంకుమతో ఈ తెల్లగా ఉన్నటువంటి వత్తిని ఎర్రగా చేసేసుకోండి అమ్మా. ఆ ఎరుపు వత్తులతో చక్కగా వెలిగించుకోండి. దుర్గాదేవి పూజకి ఎరుపు వత్తులు చేసుకోవడం అనేటువంటి శుభప్రదమైనటువంటి విషయం. కాకపోతే దీపం వెలిగించిన తర్వాత దుర్గా పూజలలో తప్పనిసరిగా ఎరుపు వత్తితో దీపం వెలిగించిన తర్వాత దీపానికి విడిగా నైవేద్యం పెట్టాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అంతకుమించి పెద్ద భయపడాల్సిన అవసరం, అయ్యో మాకు ఈ ఆరు వారాలు ఐదు వారాల నుంచి తెలియదండి, వాళ్ళు మీరు మళ్ళీ కొత్తగా చెప్తున్నారు అన్నారు. ఎరుపు అనేటువంటిది చైతన్యానికి ప్రతీక కనుక ఆ చైతన్యంతో కూడుకున్నటువంటి కుంకుమతో ఉన్నటువంటి ఎరుపు ఒత్తులు మనం పెడుతున్నాం అంటే సర్వకామ్య సిద్ధి జరుగుతుంది. సర్వకామ్య సిద్ధి అంటే మీరు ఏది కోరుకుంటే అది మీకు తక్షణమే సిద్ధిస్తుంది. అటువంటి ఎరుపు ఒత్తులతో చేసుకున్నప్పుడు తప్పనిసరిగా దీపారాధనకి కూడా కాస్త మిశ్రీ పలుకులో, రెండు ద్రాక్ష పళ్ళు, లేకపోతే ఒక అరటి పండు, దేవ దేవ దేవుడి యొక్క పూజ చేసిన తర్వాత ఎలాగైతే దేవతారాధన అంతా అయిన తర్వాత ఎలాగైతే ఒక పండో లేకపోతే అన్నమో నైవేద్యం పెడతామో, ఇది దీపారాధన వెలిగించిన తర్వాత ఐదు చోట్ల చక్కగా ఐదు ముఖాలకి కూడా కుంకుమ పెట్టిన తర్వాత అక్షతలు పువ్వు కూడా దీపారాధనకి అలంకారం చేసిన తర్వాత తప్పనిసరిగా ఇంత ఏదో ఒకటి మీకు ఎంత ఏది వీలుగా ఉందో, చివరికి ఏమీ లేదండి మా ఇంట్లో పంచదార ఉంది, బెల్లం ముక్కు ఉంది, పెట్టచ్చా? పెట్టచ్చు.
ఆ కాసముక్క ఈ రెండు వారాలు చేసి చూడండి. ఇప్పుడు ఏ రెండు వారాలు మిగిలి ఉన్నాయన్నారు, ఐదు వారాలు అయిపోయినారు కనుక ఈ రెండు వారాలు చక్కగా దీపానికి అలా నైవేద్యం పెట్టండి. మీకు తక్షణమే సత్వరమైనటువంటి అభివృద్ధి మీ జీవితంలో మీరు అనుభవిస్తారు. అనుభవించిన తర్వాత ఇదంతా కూడా మన మంచి కోసం జరిగింది అనేటువంటి స్థితి మీకు వస్తుంది. చేతికి మాత్రం ప కాచనటువంటి పచ్చి ఆవు పాలు తడి చేసుకుని దాంతో మాత్రమే కుంకాన్ని తీసుకుని వత్తికి అలదాలి, అంతే తప్ప పొడి కుంకుమలో వత్తిని తిప్పకూడదు, అది గుర్తుపెట్టుకోండి.
ఓకేనమ్మా, మరో కాలర్ లైన్లో ఉన్నారమ్మా. హలో,
చెప్పండి.
నమస్తే అండి, మీ పేరండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
నా పేరు సునీత అండి, అనకాపల్లి నుంచి మాట్లాడుతున్నానండి.
ఓకే, మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియజేయండి.
అమ్మచ్చ
నాది అదే మనం మొక్కుకుంటాం కదండి తిరుపతి అది వెళ్ళినప్పుడు తలనీలాలు అవి ఇవ్వాలని, అది పునీతులు ఇవ్వచ్చు అని ఒక్కొక్కరు అంటున్నారు, ఇవ్వకూడదని ఒకరు అంటున్నారు, అది ఎంతవరకు అని. మళ్ళీ మా ఇంటికి పెయింటింగ్స్ అవి వేయలేదండి, మా ఇల్లు అవి కూడా వచ్చాయి.
పుణ్యస్త్రీలు
మంగళగౌరి నిమ్మగౌరి వ్రతం చెయ్యాలనుకుంటున్నాను, చెయ్యొచ్చా లేదా? మళ్ళీ మంగళసూత్రాలకి తాడికి పిన్నిసులు పెట్టుకోకూడదు అంటున్నారు, అది పెట్టుకోవచ్చా లేదా అని.
అలాగే మూడు రకాల ప్రశ్నలు అడిగారు. అందులో మొదటిది తలనీలాలు.
తలనీలాల గురించి.
సువాసినులైనటువంటి వారు తలనీలాలు ఇవ్వచ్చా? ఒకటమ్మా, వెంకటేశ్వర స్వామి ఎవరైతే తలనీలాలని కోరుతూ అదే ఆ మొక్కే చాలా విశేషంగా అక్కడ తెలుపబడుతూ ఉంటుందో, తలనీలాలు ఇవ్వడము అంటే మొట్టమొదటి ఆలోచన అక్కడ ఉన్నటువంటి స్థల పురాణానికి సంబంధించినటువంటి విశేషం ఏంటంటే తలనీలాలు ఇవ్వడం అనేటువంటిది మనలో ఉన్నటువంటి అహంకారాన్ని తొలగించుకోవడం అనేటువంటిది. స్త్రీలకి వీ వీలైనంత వరకు స్త్రీలకు కానీ పురుషులకు కానీ మన సాంప్రదాయంలో సహస్రారం ఎప్పుడు కూడా అడ్డు లేకుండా పూర్తిగా ఆకాశాన్ని చూస్తూ ఉండకూడదు అనేటువంటిది రెండవ లెక్క చెప్పారు. అందుకనే తలనీలాలు ఇచ్చినా కూడా ఎవరు ఇచ్చినా కూడా అంతటి ఇబ్బందో కష్టమో వస్తే కానీ తలనీలాలు ఇస్తామన్నంత మొక్కు మాట లోపల నుంచి మనకి రాదు. వస్తుంది అంటే అది ఇచ్చేటువంటి స్థితి భగవంతుడు మనకు కల్పిస్తున్నాడని అర్థం, ఆశిస్తున్నాడని అర్థం. ఇచ్చినా కూడా తల మీద గుడ్డ లేకుండా మాత్రం బయట తిరగడానికి అవకాశం లేదమ్మా, అది జాగ్రత్త పడితే చాలు. అదంతా వీలైనంత వరకు బయటికి ఎక్కడికి వెళ్ళాలన్నా ఇంట్లో పొద్దున పూట మన ముఖం మగవా మగవాళ్ళు చూడాలి అన్నా చక్కగా ఈ సహస్రాల మీద కాస్త నూనె పెట్టుకుని కనుక కనపడాలి. ఏదీ లేకుండా దిశగా ఉన్నటువంటి తలతో మాత్రం మగవాళ్ళకి కనపడకుండా ఉంటే శ్రేయోదాయకం, అంతే, అంతకు మించి ఇంకా వేరేదేం చెప్పలేదు. ఆ తర్వాత రెండో ప్రశ్న మీరు అడిగింది మంగళసూత్రాలు. మంగళసూత్రాలు అదే ఇంట్లో ఇంట్లో ఇంకా ఏదో సూతకం వచ్చింది, నా ఇంటికి ఇంకా పెయింట్ వేసుకోలేదు మేము, మరి మా నిమ్మగౌరినో ఏదో చేసుకుందాం అనుకున్నాము అని అన్నారు.
మంగళగౌరి వ్రతము ఇంట్లో పెయింటింగ్ వేయించలేదు.
ఇళ్ళన్నీ కడుక్కుని ఎక్కడా బూజులు లేకుండా చేసుకుని ఆ ఇంట్లో కనీసం మీరు పూజ చేసుకునేటువంటి స్థానంలో కాస్త గోడకి పసుపు రాసి బొట్టు పెట్టుకుని కనుక ముందుకు వెళ్తే అది మొత్తం ఇంటినంతా కూడా శుభ్రపరిచేటువంటి విధానంగా ఉంటుందండి. పసుపు నీళ్లతో ఇంటినంతా కూడా చక్కగా కడుక్కొని అలా చేసుకోండి.
పెయింట్లు వేసే అవకాశము అంత స్థితి మనకు ఉండొచ్చు, అన్ని అన్ని రకాలుగా ఫైనాన్షియల్గా లేకపోవచ్చు. కనుక ఇది అది చేస్తేనే ఇప్పుడు అవుతుంది అనుకోవడానికి అవకాశం లేదు. ఇంట్లో వారు పోయిన తర్వాత ఏటి సూతకం వెళ్ళింది అనుకుంటే మాత్రం తప్పనిసరిగా మీరు దాదాపుగా సంవత్సరీకాల లోపనే మీరు ఇల్లంతా కూడా పెయింట్ వేయించాల్సి వస్తుంది. అది మాత్రం చేసిన తర్వాతనే మిగతా నోములండి. వేరే మా ఇంటి తరఫున వాళ్ళు పోయారు కనుక మేము పాటించాము కనుక ఇప్పుడు నేను నిమ్మగౌరి వ్రతానికి ఈ మాత్రం చేసుకోవచ్చా అంటే ఇందాక నేను చేసిన పద్ధతి చెప్పిన పద్ధతిలో చేసుకోవచ్చు. ఇంట్లో వాళ్ళు మామగారు, అత్తగారు లేకపోతే మన వాళ్ళు పోయిన తర్వాత ఇంట్లోంచి వెళ్ళింది శవం అంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇంటికి పెయింట్ వేయించాల్సిందే.
ఇంకా మంగళసూత్రాల తాడికి పిన్నీసులు పెట్టకూడదంటారు.
మంగళసూత్రాల తాడుకి పిన్నీసులు పెట్టుకోవచ్చా అన్నారు. నిజం చెప్పాలంటే మంగళసూత్రాలు అంటే నిజమైనటువంటి శుభకరమైనటువంటి స్థితిలో మంగళసూత్రాలను ఉంచుకునేటువంటి ఆడవాళ్ళు ఉంటే ఇంకా దానికి వేరే అటాచ్మెంట్స్ ఏం పెట్టరు. ఇప్పుడు మనకు ఉన్నటువంటి మంగళసూత్రాలన్నీ కూడా కేవలం దాన్ని ఏమంటారు, అందం కోసం, మనకున్నటువంటి ఆ ధనం అంటే మనకున్నటువంటి గొప్పతనాన్ని వెలిబుచ్చుకోవడం కోసం, మనం ఎంత బాగా మంగళసూత్రాన్ని తీర్చిదిద్దుకున్నామో చూపించడం కోసం, మన ఫైనాన్షియల్ స్థితిని అంతా కూడా తెలిపేటువంటి ఒక వస్తువుగా, ఆభరణంగా ఉంది. దాని పట్ల గౌరవం ఎవరికీ లేదు. అలాంటప్పుడు హ్యాండీగా ఉంచుకోవడం కోసం దానికి పిన్నీసులు పెట్టడం అనేటువంటిది ఒక చిన్న అవ అవకాశంగా తీసుకున్నారు. నిజం చెప్పాలంటే అది గౌరీదేవి స్థానం కనుక ఇనుప వస్తువులు అక్కడ తగలకుండా ఉంటే మంచిది అంటారు. మనసే మనస్సే ఇనుముగా పెట్టుకున్నటువంటి వాళ్ళం కనుక దానికి పెద్ద దోషం లేదని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. రెండు రకాలమ్మా ఇందులో. కానీ వీలైనంత వరకు అది దేవతాస్థానం, మంగళసూత్రాలు రెండు సూత్రాలు ఉన్నటువంటి చోట అది దేవతాస్థానం కనుక అక్కడ అన్యమైనటువంటి లౌకికపరమైనటువంటి సుఖాలను ఇచ్చేటువంటి వస్తువులు ఏవి కూడా అక్కడ తగలకుండా కేవలం శ్రేయోదాయకమైనటువంటి పసుపు కుంకుమతో కూడుకున్నటువంటి వస్తువులు మాత్రమే అక్కడ ఉంటే చాలా ఉన్నతమైనటువంటి స్థితి కలుగుతూ ఉంటుంది. కాస్త మనసులో పెట్టుకోండి. అలవాటు బాగా అయిపోయి దానికి పెట్టేసి ఇప్పుడు అలాగే గాజులకు పెట్టుకునే వాళ్ళు ఉంటారు. అలాగే అంటే వీలు కోసం ఏదో పిల్లలు గబుక్కుని అడుగుతారు, గబుక్కు అక్కడ నుంచి తీసి ఇస్తాం, మనం ఏ వంటలోనూ ఉన్నప్పుడు వాళ్ళు అడిగితే మళ్ళీ దానికోసం ఎత్తుక్కోవడం కోసం గోడ దగ్గరికి వెళ్ళాలి అనే చిన్న చిన్న వెసులుబాటు కోసం అంతవరకే తప్ప ఇదేదో ఆ అనాచారము, మన నియమాన్ని తప్పేసాం, దీనివల్ల మనకి ఏదో పాపం వస్తుంది లేకపోతే ఇంకేదో శాపం వస్తుంది ఇలాంటివి మాత్రం నమ్మద్దు. అది మంగళకరమైన. ఇప్పుడు ఇంట్లో దేవతాపీఠం పెట్టుకున్నాం, దానిలో టీవీ రిమోటో లేకపోతే తాగిన మంచినీళ్ళ గ్లాసు ఎలాగైతే పెట్టము, దాన్ని ఎలాగైతే పవిత్రంగా చూస్తామో ఈ హృదయస్థానంలో ఉన్నటువంటి మంగళసూత్రాన్ని కూడా అదే పవిత్రతని మనం ఇచ్చి చెవుల్లో పెట్టుకునేవి, దీనిలో పెట్టుకునేవి, దాన్ని అపరిశుభ్రంగా ఉంచుతూ ఎక్కడి ఎక్కడి నుంచో వచ్చా వచ్చినటువంటి పిన్నీస్లని కూడా అక్కడ చేరిస్తే సరైనటువంటి మర్యాద కాదు కనుక అలా ఆలోచించండి, జాగ్రత్త పడండి.
ఓకే అమ్మా, మరో కాలర్ లైన్లో ఉన్నారమ్మా. హలో,
నమస్తే అండి.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
నరేష్ కుమార్, హైదరాబాద్.
మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియచేయండి.
ఇప్పుడు చాలా మంది చాలా దేవాలయాల్లో ఆ తీర్థం ఇచ్చేటప్పుడు అరచేతికి తగిలి ఇస్తున్నారు అందరికీ కలిపి.
అదొకటి మరి తీసుకు అలాగా ఇవ్వచ్చా? తర్వాత ఇంకో క్వశ్చన్, ఇంకోటి ఏంటంటే ఈ ధ్యా ధ్యా
తీర్థం తీర్థం ఇచ్చే ముందు ఏమన్నారు ఇంకొకసారి చెప్పండి.
ఇప్పుడు దేవాలయాల్లో తీర్థం ఇచ్చేటప్పుడు అరచేతిలో తగ్గే ఇస్తున్నారు అందరికీ కలిపి, సరే అది ఇవ్వచ్చా? తర్వాత ఇంకో క్వశ్చన్ ఇంకో క్వశ్చన్ అండి, ధ్యాన ధ్యాతృ ధ్యేయం అంటున్నారు కదా, అది ఒక్కదానికి సంస్కృతం నాకు తెలియదు, అది అదొకటి. నెక్స్ట్ ఏంటంటే చాలా మంది
ఇంకొకసారి
మరొక్కసారి చెప్పండి రెండవ
ఆ
ఇంకొకసారి మీ వాయిస్ క్లారిటీ లేదండి, ఇంకొకసారి.
సందేహం,
ధ్యాతృ ధ్యేయం, ధ్యాన ధ్యాతృ ధ్యేయం అంటారు కదా,
కంగారు పడకుండా స్పష్టంగా చెప్పండి.
ధ్యానధ్యాతృ ధ్యేయ రూప. ఓకే,
లలితా సహస్రనామంలో వస్తుంది, అంటే ఏంటి?
అలాగే
తర్వాత నెక్స్ట్ దేవాలయాల్లో తీర్థం ఇచ్చేటప్పుడు అరచేతి తగిలిస్తున్నారు అందరూ, మరి అట్లాగే అట్లా ఇవ్వచ్చా?
అరచేతి
నెక్స్ట్ అందరూ ప్రతికూల పరిస్థితుల్లో చాలా మంది అడుగుతున్నారు, అంటే ఇది చదవచ్చా అది చదవచ్చా అని అడుగుతేప్పుడు వాళ్ళు చేయరా, అది ఒకటి. మరి అలా అడగచ్చు, అది ఒకటి చెప్పండి క్లారిటీ.
అలా బాగుంది. తత్వ విచారణ పరమైనటువంటి విషయాలు మొట్టమొదట ఏదైనా కష్ట సుఖాలు వచ్చినప్పుడు ఇది చదవచ్చు అది చదవచ్చు స్తోత్రాల గురించి మాట్లాడుతున్నారు అనేటువంటి విషయం కరెక్ట్ అండి. భయం ముందు మనలో వైదిక సాంప్రదాయంలో ఇవాళ రోజుల్లో భక్తి కన్నా కూడా భయం అనేటువంటిది విశేషమైనటువంటి స్థానాన్ని ఆక్రమించేసింది. ఆ భయము మనస్సుని అలుముకున్న వెంటనే ఏం చేస్తున్నామంటే, ఏమండి ఈ కష్టం నాకు వచ్చింది, ఇప్పుడు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళొచ్చా, లేకపోతే ఈ కష్టం వచ్చేసింది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడిలో అభిషేకాలు చేయించుకోవచ్చా, ఈ కష్టం వచ్చేసింది అని కష్టానికి అనుగుణంగా దేవతార్చన విధానాన్ని లేదు మనం చేసేటువంటి పారాయణ విధానాన్ని మార్చేసుకుంటున్నాం, భయపడి మన జీవితాల్లోకి తెచ్చుకుంటున్నాం. అలా కాకుండా నిత్యము మనం చేసేటువంటి క్రతువులు మొన్న రెండు మూడు ఎపిసోడ్స్లో చెప్పుకున్నాం, పంచభూతాలకి సంబంధించిన రుణాలు కనుక తీర్చుకుంటూ రోజు ఒక నియమబద్ధమైనటువంటి క్రియాశీలతతో కూడుకున్నటువంటి ధర్మయుతమైనటువంటి జీవితాన్ని కనుక ఆచరిస్తూ ఉన్నట్లయితే అటువంటి ఆచరణ ప్రక్రియ ఉన్నటువంటి జీవితంలో ఉన్నట్లుండి విపత్తులు అనేటువంటివి రావు. ఒకటి మనం చేయడం మానేసేసాము, కష్టాలు వస్తున్నాయి, ఇప్పుడు అందులోంచి బయటపడడం కోసం అందుకని స్తోత్రాలు అనేటువంటివి రకరకాల మంత్రాలని స్తోత్రాలని శ్లోకాలని ఇచ్చేస్తున్నాం. ఇప్పుడు అడిగితే ఇప్పుడు నేను కూడా ఓ పది శ్లోకాలు చెప్పేస్తాను, ఇది చదువుకోండి మీకు ఆపదల్లోంచి బయటపడిపోతారు, ఇది చదువుకోండి రుణాల్లోంచి విముక్తి పడిపోతారు. కానీ చదివితే అయిపోతుందా మరి, అది ఇంకా తర్వాత వదిలేసేయడమేనా అంటే, ఇలా ఉన్నట్లుండి ఒక విపత్తు ఆపద వచ్చినప్పుడు ఎవరైతే మనల్ని అనుగ్రహిస్తారో, ఎవరి వల్ల అయితే మనకు ఆ విపత్తు పోతుందో వాళ్ళని త్రికరణ శుద్ధిగా జీవితాంతం నమ్ముకున్నట్లయితే మళ్ళీ ఆ ఇబ్బంది మనకి రాకుండా ఉంటుంది అనేటువంటిది మనసులో పెట్టుకుంటే భయం తొలగిపోయి నమ్మకం వస్తుంది. భయం స్థానంలో ఆ నమ్మకంలోంచి అమితమైనటువంటి శ్రద్ధ వస్తుంది. ఆ శ్రద్ధ శాశ్వతమైనటువంటి శివ సాయుధ్యానికి మనకి ఆ అవకాశాన్ని కల్పిస్తుంది. ఇది ఒక ప్రక్రియ అండి, ఇది ప్రతి వాళ్ళు గ్రహించవలసిన విషయం. మంచి ప్రశ్న అడిగారు. తర్వాత దేవాలయాల్లో ఏ తీర్థమైతే చేతుల్లో పోస్తున్నారో ప్రతి వాళ్ళకి చేతులకి అంటించి పోస్తున్నారు. అది బ్రహ్మగారులందరూ కూడా కాస్త జాగ్రత్తగా చూసుకుని చేయాల్సిన విషయం. ఎట్టి పరిస్థితుల్లో శరీరాన్ని తగలకుండా మాత్రమే అటువంటి క్రతువులన్నీ చేయాలండి. చాలా తప్పైనటువంటి విషయం జరుగుతోంది, నేను గమనిస్తున్నాను. కానీ అందరిలో వాళ్ళకి చెప్పకూడదు అనుకోకుండా ఇవాళ మీ ద్వారా ఈ ప్రశ్న బయటికి వచ్చింది కనుక కాస్త జాగ్రత్త వహించి తీర్థాలు ప్రసాదాలు ఇచ్చేటప్పుడు ఎవరి శరీరాన్ని ముట్టుకుండా, అంటే అరచేతిని ముట్టుకోకుండా ఇవ్వగలిగితే దానికి ఆ పవిత్రత అనేటువంటిది ఉంటుంది. అందుకనే వీలైనంత వరకు దూరం నుంచి పోస్తారు, కొంతమంది కాస్త ఏదో మన మన ఏదో చిన్న చూపు చూస్తున్నారు, ఇలా విసిరేసినట్టు పడేస్తున్నారు అనేటువంటి భావనలో కూడా వెళ్తున్నారు. కనుక వాళ్ళు జాగ్రత్త పడుతున్నారు సంభావనలు ఇచ్చేటువంటి వారు, ఆ ఎక్కువ ఇచ్చే వాళ్ళకి తక్కువ ఇచ్చే వాళ్ళకి తేడాలు చూసుకుంటూ. కనుక ఇలాంటి మర్యాద మనం వారి పట్ల చూపిస్తే వాళ్ళు ఆటోమేటిక్గా ధర్మాన్ని వదలకుండా ఎలా ఇవ్వాలో అలా ఇస్తారు. వాళ్ళు ఎలా ఇచ్చినా ఇది ఇది వాళ్ళ మన అనుగ్రహం అనుకుని మనం జాగ్రత్తగా ఉంటే చాలు. మూడవ ప్రశ్న మీరు అడిగింది ధ్యాన ధ్యాతృ ధ్యేయ రూప అనేటువంటి దానిలో ధ్యానము అంటే దేన్నైతే ధ్యానిస్తున్నావో, ధ్యాత ఎవరైతే ఆ ధ్యానము చేస్తున్నటువంటి వాడు ఉన్నాడో ఆ ధ్యాన ధ్యాత ఇద్దరూ కూడా చివరికి చేరవలసింది ధ్యేయముగా ఉన్నటువంటి తల్లి, తానే ఆ ధ్యేయముగా ఉన్నటువంటి తల్లి. ఇప్పుడు అమ్మవారిని చేరుకోవాలి, ఆ అమ్మవారిని చేరుకోవాలంటే ఒక మంత్రం కావాలి, ఆ మంత్రము జపిస్తున్నవాడు కావాలి. కనుక మంత్రముతో మంత్ర ఏ మంత్రాన్ని అయితే జపిస్తూ దేన్ని చేరాలనుకుంటున్నాడో ఆ చేరాలనుకునేటువంటి వాడు ఆ మంత్ర సహితముగా ఉన్నటువంటి తన శ్రద్ధ శ్రద్ధతో కూడుకున్నటువంటి ఈ క్రియతో పరమేశ్వరిగా మారిపోతాడు. అహం విభావయేద్ భవానీం అన్నాడు. కనుక ప్రతి వాళ్ళు కూడా ఒకదాన్ని ఆధారంగా చేసుకుని దాని ద్వారా తాను చేరుకోవాల్సినటువంటి స్థితి పొందుతాడు. ఇప్పుడు మనం బాగా పిల్లల్ని చదివిస్తున్నాం, కారణం ఏంటి? వాడు మంచి ఉద్యోగంలో మంచి పొజిషన్కి వెళ్ళాలి అని కోరిక. ఆ మంచి పొజిషన్కి వెళ్ళడం కోసం మంచి చదువులు చదువుకుంటున్నాడు, చదువుకుంటున్నవాడు చదువుతున్న విషయము రెండూ కలిసి మంచి పొజిషన్ వస్తుంది. అలాగే ఆధ్యాత్మిక పరంగా అమ్మ నామము చేస్తున్నటువంటి వాడు ఇద్దరూ కలిసి అమ్మగా మారిపోయేటువంటి స్థితినే ధ్యాన ధ్యాతృ ధ్యేయ స్వరూపం అని చెప్తాం. కనుక ఇదంతా కూడా తత్వపరమైనటువంటి విచారణ. ఇవాళ మూడు ప్రశ్నలు ఇవి చాలా ఉత్తమమైనటువంటి ప్రశ్నలు, చాలా బాగున్నాయండి.
ఓకేమ్మా, ఈరోజు మా ధర్మ సందేహాలన్నిటికీ చక్కని వివరణనిస్తూ సమాధానాలు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలమ్మా.
ధన్యాస్మి.
ఇదండి ఇవాల్టి ధర్మనిధి కార్యక్రమం. తిరిగి రేపటి ధర్మనిధి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.